నెల్లూరు జిల్లా సైదాపురం మండలం వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ప్రజలకు అండగా ఉందని, జగన్ జగన్మోహన్ రెడ్డి పక్షాన ప్రజలు ఉన్నారని, ప్రజల కోసం అనునిత్య ఆరాటం పడే నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి అని వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ కన్వీనర్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి చెప్పారు. సైదాపురం మండలంలోని మర్లాపూడి గ్రామంలో జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను వైసీపీ నాయకులు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
సైదాపురం మండలంలోని మర్లపూడి గ్రామంలో జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి హాజరై మండల నాయకులతో కలిసి భారీ కేక్ కట్ చేసి అనంతరం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం అలాగే భారీ అన్నదానం ప్రారంభించారు. అనంతరం నాయకులతో మహిళలు మాటమంతి మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ముందుగా సైదాపురం మండలం నుండి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రాష్ట్రంలో వైసీపీ పార్టీ నాయకులు మనోభావాలకు దెబ్బతినే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నారని, కూటమి ప్రభుత్వం ఆరు నెలల పాలనలో ప్రజల వ్యతిరేకత వచ్చిందని, రానున్న ఎన్నికలు వైసీపీ పార్టీ గెలుపు తథ్యమని ఆయన జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు రవికుమార్ యాదవ్, వరప్రసాద్ రాజు, రాయరెడ్డి, శివకుమార్, అభిరాజు, విజయం భాస్కర్ రెడ్డి, రామ్ గోపాల్ రెడ్డి, వెంకురెడ్డి కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రెండు సంవత్సరాల ముందరే వస్తున్నాయి. నేను కూడా ఆరు నెలలు మాట్లాడను, చూద్దాం ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో అని ప్రజలే వచ్చి చెప్తా ఉంటారు. లేని కేసులు మోపి స్టేషన్కి అర్ధరాత్రులు తీసుకుని పోయి ఇలాంటప్పుడు కూడా మాట్లాడకుండా ఉండటం సరైనది కాదని, అందులో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా, ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం స్థాపించింది, ప్రజల కోసం. మీ వెంటే ఉంటాం, మీతోనే ఉంటాం. మంచి చెడు మీరే బేరీ చేయగలరు. అన్నదానం గొప్పదని తెలియజేస్తూ వెంకరెడ్డి కూడా ఇక్కడ అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇలాంటి మంచి వాతావరణంలో ఏదో ఒకటి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతినాలి, వాళ్ళని కొంచెం కిందకి లాగాలి అనే ఆలోచనతో ఒక పక్క రాపూర్లో మధురెడ్డి గారి పొలంలో ఏదో కారణంగా అకారణంగా గవర్నమెంట్ భూమి ఉందని ఇందాకే చెప్పిన, పద్నాలుగులో తెలుగు చేపల చెరువులకి తొమ్మిది డిపార్ట్మెంట్ల నుంచి పర్మిషన్ తీసుకున్న చెరువులు అవి, కలెక్టర్తో సహా. ఒక కారణం ఉండదు, ఎలా ఇబ్బంది పెట్టాలి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఇది బెదిరింపు కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. మా నాయకుడు చెప్పినట్టు వాళ్ళు రెడ్ బుక్ అయితే మాది గుడ్ బుక్. కానీ తప్పు చేసిన వాళ్ళని క్షమించేది లేదు. ప్రజల్లో వ్యతిరేకత ఆల్రెడీ వచ్చేసింది. మహిళలు చెప్తా ఉండరు, దేవుడయ్యా జగన్మోహన్ రెడ్డి అని. వాళ్ళకి ఆరు నెలల సమయం పట్ల, కానీ ఈరోజు వచ్చి ఆయన పుట్టినరోజు సందర్భంగా చెప్తున్నారు. వెంకటగిరి టౌన్లో పేచీరాజ్ అనే వ్యక్తిని రాత్రి మూడు నాలుగు మధ్యలో సరైన పదం వాడాలంటే పోలీసులు అపహరించుకొని తీసుకుని వెళ్ళారు. ఏందయ్యా దేనికోసం తీసుకుని వెళ్ళారు అంటే ఏదో ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది, రెండు నెలల క్రితం ఎవరో వచ్చి ఒక ఫిర్యాదు ఇచ్చారు అని. రెండు నెలల క్రితం ఇచ్చిన ఫిర్యాదుకి ఈరోజు, అది కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు హెడ్ క్వార్టర్స్లో ఏదో ఇబ్బంది పెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తగ్గించాలి అనే ఉద్దేశంతో రాత్రి మూడు నాలుగు మధ్యలో తీసుకుని వెళ్ళటం జరిగింది.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.